మేక వంటర్గా ఉందా ఇవాళ ఏమైంది వల ఇంత లేట్ అయిందా ఫోన్ చేస్తూనే ఉన్నాడు హలో హలో ఏ కాయో నిద్రపోతున్నావా

ఏదన్నంటే ఏమొతుంది పైప్ కేం కాలేదు గానీ నీకేం లేదుగా నీ ఇവിടെ ఉంటేనే ప్రాబ్లం నువ్వు ఇక్కడి నుంచి కాదు నేను చూసుకుంటా ఓకే ఓకే um గుడ్ నైట్ <laughs> అయ్యో అశోక్ ఎవరైనా చూడబోతారో ముందు నువ్వు పోయి కావు నువ్వు చెప్పిన తర్వాత తెలుస్తుంది ఎదురింట్లో నుంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉంది చూడు చూడు వెళ్లికెళ్ళిన వాళ్ళు పొద్దున తలుపులసావు ఇప్పుడు వెళ్తే ఏంటి తర్వాత వెళ్తే ఏంటి ఇంత దూరం కష్టపడి వచ్చేసి టైంలో నిన్ను ఈ డ్రస్ లో చూసి మామా ఈ గట ఇదే రా సూపర్ స్టార్ కృష్ణ గటప్లో రెండు ఆరెంజ్ ఇఫ్ యూ డోంట్ మైండ్ దీన్ని వన్ బై త్రీ సారీ లవ్ చేయడం మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నాను నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది వాళ్ళేస్తే దీనికే వాళ్ళ ఏంట్రా వాగుతున్నావు అప్పుడు గాయత్రి దానికి వాళ్ళేస్తాను మా రే అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా అది నేను నీకేసిన ఇస్తున్న బిట్టురా బిట్ట నేను అవనం లేదా మహల్న రే ఇలా చూడరా రే నువ్వు మారేవని నమ్మేకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా ఏంట్రా ఇలా చేసావు తాను చాలా టఫ్గా ఉంది నువ్వేమో సిన్సర్గా అడ్వైస్ లేవే చేసావు అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేసి నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయిలా ఉంది వెళ్ళి ఫినిష్ చేసా ఇంకొకటి ఫినిష్ చేస్తావా ఏంట్రా వాడి ఇంకా మారలేదు మామ డైలీ ముహూర్త ముహూర్తం అని గింజుకుంటున్నాడు వాడికి పెళ్లి ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా పోరా వేరే పని లేదు ఆ విగ్గు చూడు నువ్వు పళ్ళకొట్లో ఉండి బాగా పండిపోయా ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా

చూసి ఏంటి బాబు టీ కాఫీ ఏమైనా చేసుకుంటావా ఏంటంటే ఈ కోవీత సర్వేటేస్తారా టిఫిన్ లేదా ఏంటి బాబు టిఫిన్ తో సర్పెట్టేసావ్ వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని ఫుల్ మీల్స్ సరే వండో నీ కోసం తల్లని జోస్ తీసుకొస్తా హలో హలో హే gayu अशोक నువ్వు ఎక్కడ రేం రోజులకు ఫోనే రాల. చాలా బిజీ నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను. అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను. అశోక్, హలో ఎక్కడ హలో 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 ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చాలి ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకి పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోజుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం

ఇది పాత టికెట్ కదా హాయ్ రమ్య ఏ అశోక్ నువ్వు ఏంటి నేను నిన్న చూడడానికి వచ్చాను ఎంత సేపు వెయిట్ మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా ఫోన్ చేసి వద్దాం అనుకున్నాను మమ్మీ మమ్మీ నానమ్మ ఏంటి అశోక్ మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫామ్ చేయొచ్చు కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతను ఇంటికి వచ్చారు కదా టిఫిన్ అంటే ఏదైనా పెట్టావా లేదా హ్మ్ బెటర్ బెటర్

ఏంటి ఎండి చేపలు ఆ నేను చేపలు మార్కెట్ లో పనిచేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం లొట్టలు వేసుకొని తింటాడు చూడు ఆ కొత్త మోటలు కొంచెం ఆ పక్కన రండి టమాటాలు కిలో పద్దెనిమిది కిలో పద్దెనిమిది ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వేడి క్యారీ తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా తలదరిగి పడిపోతామేమో వెళ్ళి బోంచేయ్ ఉండరా లోడ్ దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందెళ్ళి బోంచేయి

చేద్దాం హలో రే మామా చెప్పు మావా బిల్డింగ్ బైట ఉన్నాన్రా శాంపర్ బిల్డింగ్ బ్లాక్ స్కార్పియరా బ్లాక్ స్కార్పియన్ నీ రైట్ కి చూడు ఆ చూసాను చూసాను ను వికరే ఉంటా ఏంటిదేనా స్వామి స్వామిలర్ కే చెప్టి పూర్తవుతుంది చిన్న స్వామిలర్ దొరకల్ కదా రా మావా ఏయ్ ఏంటి మావా ఇంత దూరం ఏంటి మటరు ఏ టర్కీ బాగున్నావా భౌనన్న మార్కెట్ లో ఒక మటరు చేశావ్ బయలు అడుగు ఏ ఒక ఫోన్ చేస్తున్నాడు వచ్చిగా దీనికి ఎంత దూరం రావాల ఏంటి ఆ సరే సరే నేను బయలు మ్యాటర్ మూవ్ చేస్తే నీకు ఫోన్ చేస్తాను గుప్పెంటరా మటన్ చేస్తున్నావా నేను పక్కనే పెట్టుకొని తిరుగుతున్నావు సరే సరే ముందు నుంచి బయలుదేరా వదిలే ఇటువంటి ఎల్లు ఇప్పుడు చీటీల్లో ఎక్కడున్నాయో చెప్పండి తరతరాలుగా ఉంటున్న నీళ్ళు అందుకే కొత్త రంగులేమి చేయలేదు నమస్కారం నా భాను రావ్ అవుతుంది వెన్న వచ్చేస్తుంది మీరు మాట్లాడుతున్నానండి hi hey ఫోన్ చూస్తే కొంత ఉంది సిగ్నల్ అది ఈజీగా దొరుకుతుందా దొరుకుతుంది పెళ్ళి కొడుకు ఇవ్వమ్మా ఐదు పెట్టు కొన్ని చేయడం ఆ తర్వాత మిగిలిన కోట్లు సూట్ అని ఎలాగో మీరే తీసిస్తారు పెద్ద ఏసీ హాల్ పెళ్లి చేసేద్దాం తర్వాత ముఖ్యమైన విషయం అబ్బాయికి ప్రమోషన్ వచ్చి జీఎం అయ్యాడు అలాగా చాలా సంతోషం అందుకనే ఓ కారు కొని ఇచ్చేయండి ఆ తర్వాత చీర సరే పాత్ర మొత్తం మీరు మీరు ఎలాగో కొని ఇచ్చేస్తారు ఇవన్నీ కాకుండా మేమే అమ్మ ఇంకేమైనా ఇవ్వదలచుకుంటే ఓ ఇల్లు కొనిచ్చే చూడండి ఇంతకు ముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు ఏర్పాటు చేశాం కానీ ఈ కారు విషయం ఎవ్వరూ మాకు చెప్పలేదే కారు లేకపోతే మీ ఎల్కి ఆఫీసులో మర్యాద ఉండదు కదా అది నిజమేనండి కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి ఓకే మేమెల్ల కార్ నడిచి చెప్పండి మేము వేరే చోటు చూసుకుంటాం అయ్యా పొంద పరకండి అయ్యా కావాలంటే ఇప్పుడు డెబ్బై ఐదు కాసులు నగల కారు కొనిస్తాం పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా ఇరవై ఐదు కాసులు కొనిస్తాం అయ్యో ఇది కుదిరే భావం కాదు కానీ నువ్వు కొంచెం ఊరుకోరా ఇవన్నీ పెద్దవాళ్ళు మాట్లాడి నిర్ణయించే విషయాలు రా పెద్దవాళ్ళు మాట్లాడి ఏం ఓడబడుస్తారు ఏ చిన్న మాట్లాడితే పెళ్లి జరగదా ఇది వస్తున్నా ఉండు రే శివ ఇరవై ఇప్పుడు అనుకో తర్వాత కొంచెం లేట్ అయ్యో ఏదో మనం వేళ దగ్గర దగ్గర శివ నువ్వు ఉండవయా ఇది మనసులో పెట్టుకొని నా తినాలి కష్టాలు పెడతారు అది ఏడుస్తూ నా ఇంటికి వస్తుంది నేను ఊరుకుంటానా ఈ సంబంధం ఇంకో సంబంధం

బాను నేను తప్పు చేశానమ్మా నీకు అబ్బాయి నచ్చినా కూడా సంబంధం చెడగొట్టాను నన్ను క్షమించమ్మా అయ్యో నువ్వేం తప్పు చేసావనయ్యా అందరూ నీలాగే నిజాయితీగా ఉండాలనుకుంటావు కానీ ఎవరు అలా ఉంటలేదు అందుకే నీకు కోపం వస్తుంది నేను సంతోషంగా బ్రతకాలన్నదే కదా నీ ఉద్దేశం నువ్వేం బాధపడొద్దు నీ మీద నాకు నమ్మకం ఉంది నువ్వు అందించే జీవితాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను